శ్రీవాతే నమహ నమస్కారం శరణమయ్యప్ప సద్గురు జ్యోతిష ఆలయం డిసెంబర్ నెల గోచార గ్రహస్థితులు దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని ఈ నెల జాతక పరిశీలన అనేది చెప్తున్నాం పన్నెండు రాసులకి ప్రతి ఒక్కరికి జాతకం అంటే కూడాను నాకు ఎలా ఉంటుంది ఆరోగ్యం ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది నా జీవితం ఎలా ఉంటుంది నా రాజకీయం ఎలా ఉంటుంది ఇలాంటి ఒక తాపత్రయంతోనే మనం పరిగెడుతున్నాం గుర్తు గుర్తుపెట్టుకోవాలి జాతకం అనేది జ్యోతిష్యం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడికే కానీ జ్యోతిష్యం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్ముకోండి చక్కగా దాంతోపాటు మీ ప్రయాణంలో మీ ఒడిది ఉడుగులకి కాస్త జాతకాన్ని గుర్తుపెట్టుకోండి చాలు కానీ జాతకాన్ని జీవితంగా భావించకండి శరణ్యప్ప జ్యోతి శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో ఆరవ రాశి అయినటువంటి కన్యా రాశి మిత్రులారా మీరు ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు కన్యా రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ డిసెంబర్ నెల మీకు శుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయనంటే రాహువు అనుకూలంగా లేడు బృహస్పతి తొమ్మిదో ఇంట్లో ఉన్నాడు శని ఆరో ఇంట్లో ఉన్నాడు కేతు మూడో ఇంట్లో ఉన్నాడు కుజుడు ఎనిమిదిలో అధిపతిగా తిరోగణంలో ఉన్నాడు శుక్రుడు ఇరవై నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ రెండు నుండి ఇరవై ఎనిమిది డిసెంబర్ వరకు ఐదవ ఇంట్లో ఆపై ఇరవై తొమ్మిది డిసెంబర్ నుండి జనవరి ఏడు వరకు ఆరవ ఇంట్లో ఉంటాడు వ్యాపారాల్లో చాలా లాభాలని పొందే అవకాశాలు ఉన్నాయి చిన్న తరహా పరిశ్రమలకి నూతన ప్రోత్సాహాలు ప్రభుత్వం నుంచి లభిస్తాయి ధన ప్రవాహం గణనీయంగా పెరుగుతుంది అక్కడ మొట్టమొదటి రాహు బాలేదనగానే అందరు కొంచెం భయపడ్డారు కదా కానీ ఈసారి కన్యారాశికి చాలా యోగంగా ఉంది కుటుంబంలో సంతోషం ఉత్సాహం ఉంటుంది భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది ఇల్లు భూమి వాహనం ఐశ్వర్యం స్వర్ణం అన్ని కొనుగోలు చేస్తారు సహోద్యోగులతో మీకు బాగా సహకరిస్తారు మీ అభ్యర్ మీ యొక్క అభ్యర్థులు మీరు పెట్టినటువంటి అప్లికేషన్స్ అన్ని కూడా ఆమోదించి మీరు ప్రమోషన్ పొందే అవకాశాలు ఇంక్రిమెంట్స్ వచ్చే అవకాశాలు మీరు కోరుకున్న చోటకు ట్రాన్స్ఫర్స్ లేదా విదేశాల్లో ఉద్యోగం ప్రయత్నం లేదా ఈ విజా రిజెక్ట్ అయిన వారికి విజా యాక్సెప్ట్ అయ్యి మంచి మంచి ఉద్యోగాలు వస్తున్నా గెట్ రెడీ ఆనందంగా ఉంటారు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు పోతూ పోతూ మీకు ఐశ్వర్యాన్ని ఇచ్చిపోతుంది పదోన్నతులు ఉద్యోగంలో పదోన్నతులు నూతన ప్రయత్నాల విజయం ఇల్లు గృహప్రవేశ ప్రవేశ యోగం పరోక్షకంగా చాలా మంది మీకు లబ్ధి పొందిస్తారు బెట్టింగ్ ద్వారా షేర్ మార్కెటింగ్ ద్వారా అన్ని రకాల రియల్ ఎస్టేట్ ద్వారా యోగంగా ఉంటుంది పెళ్లి సంబంధాలు అయితే అద్భుతమైనటువంటి ఇరు స్త్రీ పురుషులు ఇరువురికి కూడా పెళ్లి సంబంధాలు వస్తున్నాయి ఏ ప్రయత్నం తలబెట్టండి విజయమే అన్ని ప్రభుత్వం నుంచి మీరు పర్మిషన్స్కి పొందాలనుకున్న వాళ్ళు డాక్యుమెంటేషన్ కోసం ఉన్న వాళ్ళు బ్యాంకు రుణాల కోసం ఉన్న వాళ్ళు చిట్ ఫండ్స్ క్లియరెన్స్ మీకు రావాల్సిన అప్పుడు కూడా తలుపు తట్టి ఇచ్చిపోతారు గట్టిరెడ్డి కన్యారాశిమితున్నారా మీ ఆరోగ్యం ఇవన్నీ బాగుంటే మీ ఆరోగ్యం కూడా బాగుండాలి కదా అక్కడ మాత్రం మీ నోరు కంట్రోల్ అయితే మీ ఆరోగ్యం బాగుంటుంది అది చూసుకోండి విద్యార్థులకు పోటీ పరీక్షల్లో అద్భుతమైనటువంటి ఫలితాలు ఈ యొక్క కన్యా రాశిలో ఉన్నటువంటి వాళ్ళు సివిల్స్ లో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ప్రయత్నం చేయడం మంచి మంచి అవకాశాలు ఉన్నాయి ప్రేమ వ్యవహారం చక్కగా కలిసి వస్తుంది అందుకని అందరూ అదే కాదు ఇంట్లో వాళ్ళకి గొప్పగా ఒప్పించి మరీ చేసుకోండి మీ వైవాహిక జీవితం మీ తల్లిదండ్రులతో కూడా ముడిపడి ఉంది అనేది దృష్టిలో పెట్టుకొని చేయండి రాజకీయ నాయకుడికి చాలా యోగం ప్రజాక్షేత్రంలో కూడా మంచి పేర్లు వస్తుంది ఐటి రంగం వారు సాఫ్ట్వేర్ రంగం వారికి మంచి మంచి అవకాశాలు ఉన్న ఉద్యోగం వదిలి ఇంకో ఉద్యోగం చేరడం పై పొజిషన్ లో లేదా ఉన్న ఊరు నుంచి ఇంకో ఊరు ఉన్న దేశం నుండి ఇంకో దేశానికి వెళ్లే అవకాశాలు ఉన్నాయి లేదా ఉన్న ఉద్యోగంలోనే పై పొజిషన్కి వెళ్లే అవకాశాలు ఇన్ని రకాలుగా ఉన్నాయి సాఫ్ట్వేర్ కి అనుకూలమైనటువంటి రోజులు డిసెంబర్ లో ఒకటి ఐదు ఎనిమిది పద్నాలుగు తారీఖులు బాగుంటాయి చంద్రాష్టమం డిసెంబర్ పదకొండు మధ్యాహ్నం నుండి పదమూడు సాయంత్రం వరకు చంద్రాష్టం ఉంటుంది రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి అదృష్ట సంఖ్య ఒకటి రెండు ఏడు పూజించవలసినటువంటి దైవం భైరవుడు కాలభైరవుడిని ప్రార్థన చేయండి కాలభైరవాస్త చెప్పండి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి అద్భుతంగా ఉంటుంది పరిహారం అష్టమి రోజున కాలభైరవుడికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి చూడండి విజయం ఎలా సాధిస్తారో అతిశక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ధరించండి ఐశ్వర్యవంతంగా ఆనందంగా ఉండండి మీ వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యలో ఈ యొక్క కాలభైరవ క్షేత్రంలో శివాలయంలో దీ దీపం వెలిగించండి మీ వయసుతో నువ్వుల నుండి దీపతో ఆయుర ఆరోగ్యశ్వరు ఎంత ఉంటారు మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి కింద కనబడుతున్న నంబర్లో మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి కాల్ కాదు శరణమయ్యప్ప వస్తువు ఈ జాతకం దయచేసి అడిగేవాళ్ళు వాట్సప్లో మాత్రమే మెసేజ్ పెట్టండి అవకాశం ఉన్నప్పుడు రిప్లై ఇవ్వడం జరుగుతుంది కానీ కాల్స్ చేయకండి వాట్సాప్ చేసి మా ఆఫీస్ నుంచి మీకు కాల్ వస్తుంది మీరు మీ జ్యోతిష్యం తెలుసుకోవడానికి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయాలి శరణమయ్యపా అర్ధరాత్రి ఫోన్లు చేయడం ఏ ఏ క్వశ్చన్స్లో అడగడం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను డోంట్ కాల్ అస్ వాట్సప్ చేయండి శరణమయ్యపా మంచి మంచి వెజిటబుల్స్ తినండి మంచి మంచి ఫ్రూట్స్ తరండి కలితం అవుతుందంటే ఒంట్లో భయం లేకపోతే అవుతుందా అయితే ఏంటి అది ఎలా అవుతుంది ఒంట్లో భయం లేకపోతే అవుతుందా తీసుకున్న బ్రహ్మచారి దీక్షకు న్యాయం జరిగే తీరాలి ఒంట్లో భయం ఉంటే కాదు అది అవ్వకుండా ఉండాలంటే మీ నోరు కంట్రోల్ చేయి ఫుడ్ అది కంట్రోల్ అయిందంటే అన్ని శ్రద్ధగా ఉంటుంది సాక్షాత్ అయ్యప్ప ఉన్నారు ఒంట్లో భయం లేకపోతే అలాంటిది అవుతుందా అలా జరిగిందంటే నువ్వు శ్రద్ధగా లేదని ఒకవేళ పొరపాటు అయిందా తడి బట్టలతో నూట ఎనిమిది ఈసారి పక్కన ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయ ప్రదక్షిణం చెయ్యి తిండి తినకు అయ్యప్ప చాలా మంది అర్థమాలి కాల్ మాల వేస్తాం స్వామి మేము మాకు టైం లేదు స్వామి మాకు ఇంట్లో చాలా ఇబ్బందులు స్వామి ఎవడ వేసుకోడు మాల వేసుకుంటే కాలం ఉండవు లేకపోతే వేసుకోకు ఎందుకు ఆ డ్రామా ఆ అయ్యప్ప మాడ ఎక్కాలంటే పర్ఫెక్ట్గా కాలం ఉండే తీరాలి ఒకవేళ నేను పదకొండు రోజులు వెళ్ళాలనుకుంటున్నాను ఇరవై ఒక రోజులు వెళ్ళాలనుకుంటున్నాను అన్నవాళ్ళు ఒక దీపం వెలిగించండి ఆ దీపంలో మీ వేలు పెట్టండి మీ వేలు కాలకపోతే మీరు గొప్ప వాళ్ళు వెళ్ళండి కాలిందంటే ఆలోచించుకోండి మండల కాలం ఉండాలంటే కాలుతుంది మనుషులకైతే కాలుతుంది మీరు అతీతులు అనుకున్నారనుకోండి పదకొండు రోజులు ఇరవైపోతులు నిన్న ఒక నాకు ఫోన్ చేశాడు స్వామి నేను రేపు ఉదయం మాలేసుకుంటున్నాను సాయంత్రం నాలుగు గంటలకు నాకు ట్రైన్ మధ్యాహ్నం పదకొండు గంటలకు ఇరుముడి అన్నాడు ఇంకొకసారి జీవితంలో నాకు ఫోన్ చేయకని చెప్పాను ఏంటండి దౌర్భాగ్యం మండలకాల దీక్ష ఉంటే ఉండండి లేకపోతే సివిల్లో వెళ్ళి దర్శనం చేసుకుని కానీ అయ్యప్పను అవమానించకండి మీరు ఇబ్బంది పడకండి శరణమయ్యప్ప అయ్యప్ప అసలు నలభై ఒక్క రోజుల నలభై ఎనిమిది రోజుల ఆయుర్వేద పరంగా నలభై ఒక్క రోజులు ఆధ్యాత్మిక పరంగా ఇరవై ఏడు నక్షత్రాలు పన్నెండు రాసులు తొమ్మిది గ్రహాలు అస్తదిగ్భాలు కలిపితే నలభై ఎనిమిది రోజులు మూడు పక్షములు మూడు దినములు ఒక పక్షం పదిహేను రోజులు దానికి ప్రాయ చిత్తం ఒక రోజు మూడు పక్షములు మూడు ప్రాయచిత్తాలు నలభై ఎనిమిది రోజులు శరణమయ్యప్ప ఇది దోషం లేదు అది దోషం లేదు కానీ నలభై రోజులు అయితే ఖచ్చితంగా ఉండండి వదలకండి శరణమయ్యప్ప తత్వమసి అంటే ఏమిటి తత్త్వం అసి నువ్వు దేన్నైతే పొందాలని వచ్చావో అది నీలోనే ఉంది చూసుకో మాల వేసుకోగానే మనల్ని అందరు ఏమని అంటున్నారు స్వామి అంటున్నారు కనీసం మనకు గుడ్ మార్నింగ్ గుడ్ ఆఫ్టర్నూన్ కూడా చెప్పరు లో కానీ ఇప్పుడు మాల వేసుకోగానే నీకు నమస్కారం చేసేంత గొప్ప స్థితికి ఎదుగుతున్నావు అనంటే అదే తత్వమసి నీలోనే స్వామి ఉన్నారు చూసుకో ఎక్కడ చూసినా నీవే స్వామి అయ్యప్ప భిక్ష ఇలా నీళ్లు తిప్పుతారు ఎందుకు భూమికి భూ ఆకర్షణ శక్తి ఉంటుంది వైశ్వానరుడు ఉంటాడండి ఇది మాల వేసుకున్నప్పుడే కాదు నిత్య జీవితంలో కూడా ఈ వైశ్వానుడును ఒకడు ఉంటాడు లోపల వారి ఆహుతి కోసమే ఓం భూర్ భూవత్సరేం వర్కో ప్రచోదయ దేవ సబిర ప్రాసూ సత్యం మధ్య ప్రాణాయ స్వవాణ స్వామి హే భూమాదేవి నేను నా యొక్క కడుపులో ఉన్నటువంటి వైశ్వానుడికి ఆహుతి చేస్తున్నాను కాబట్టి ఈ భూమి ఈ యొక్క ఆహారాన్ని ఆకర్షించకు అని చెప్పి మూడు సార్లు నీళ్లు తిప్పి దాన్ని బంధించి ఆ వైశ్వాను ఆహుతి అయిన తర్వాత ఆ భూమి బంధింపబడుతుందట భోజనం అయిన తర్వాత అమృత అభిదా అని ఒకసారి వదలట హే భూమాదేవి నా యొక్క ఆహుతి నా యొక్క హోమం అయిపోయింది అని చెప్పి రిటర్న్ గా ఒకసారి వదలారట ఆఖరికి ఒక రెండు మెతుకులైనా వదలారట ఆకులో మళ్ళీ అందరు ఏం చేస్తారు వడ్డించిన తర్వాత దీన్ని తీసి స్వామి దేవుడికి పెడుతున్నాను స్వామి అని చెప్పి ఎంగి ఆకలో పెడతాడు నీ ఎంగిలి తినడానికి దేవుడు ఉన్నాడు కాదట ఆ మొదటి ముద్దను తీసుకొని స్వామి నా ఆరోగ్యం బాగుండాలని చెప్పి స్వామి పేరు చెప్పి ఆహారం తినగడి మీ ఎంగిలి పెట్లో దేవుడికి పెట్టడం దేవుడు తిన్న తర్వాతే కదా నీకు ఆకులో వచ్చింది నివేద్యం అయ్యాకి కదా ఆకలో వచ్చింది కాబట్టి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకండి శరణమయ్య అయితే యూట్యూబ్ లో ఒక క్వశ్చన్ ఒక స్వామి చెప్తున్నాడు ఆన్సర్ చేస్తుంది నేను వేరే గురుస్వామిని అడగాలి అని చెప్పి చెప్పాడు అనమాట ఈ మూవీకి వెళ్ళొచ్చా వెళ్ళకూడదు అంటే ఏదైనా సినిమా వాడు సినిమా ఆడ హైలైట్ అవ్వడం కోసం పెట్టిన క్వశ్చన్ అది ఆ సినిమా యాక్టివిటీ దాని అసలు అలాంటి ఆలోచన వరకు అది ఎవరు పోరు ఎవరు పోరు అది బ్లఫ్ క్వశ్చన్ ఆ సినిమా హైలైట్ చేయడం కోసం ఇరుముడి కట్టుకొని శబరిమని వెళ్ళాలా పురాతన దేవాలయం ఇంకెక్కడ ఇవ్వచ్చు అంటే పురాతనమైన దేవాలయం అంటే శబరిమణి మాత్రమే మిగతా అయ్యప్ప స్వామి దేవాలయాన్ని కట్టిన దేవాలయాలు స్వామి నాకు ఆర్థికంగా స్థోమత లేదు నేను దీక్ష తీసుకుంటున్నాను పక్కన ఉన్న దేవాలయానికి వెళ్ళాలనుకుంటున్నాను వెళ్ళవచ్చు నాకు ఆరోగ్యం బాగాలేదు అంత దూరం నడవలేదు మా పక్కన ఉన్న పది ఉన్న దేవాలయానికి వెళ్ళాలనుకుంటున్నాను వెళ్ళవచ్చు తప్పలేదు అక్కడ అయ్యప్ప వేరు ఇక్కడ అయ్యప్ప వేరు కాదు రెండు ఒకటే శరణమయ్యప్ప ఒక సంవత్సరం వాడినటువంటి అయ్యప్ప మాలలు ఆ బట్టలు మళ్ళీ వాడొచ్చా ఆ మాల బంగారం లో చేసారా వెండిలో చేశారావు మామూలుగా కాబట్టి చెత్తలో పడేస్తారు బాబొచ్చింది దాన్ని బంగారంలో తయారు చేయండి పడేస్తారేమో సో అది నలభై రోజులు పనికి వచ్చే మాల నలభై ఒకటో రోజు అవ్వగానే అది పనికిరాని ఒక వస్తువు అయిపోయింది కదా ఆ మాల వేసుకోవడం వల్ల కదా సమాజంలో మీకు గొప్ప పేరు వచ్చింది ఆ మాల వేసుకోవడం వల్లనే కదా మీకు ఆధ్యాత్మిక చింతన పెరిగింది అవన్నీ చేసి పొంది ఆ దీక్షలో ఉన్నటువంటి నామస్మరణ ఆ శబరి దర్శనంలో ఉన్నటువంటి అనుగ్రహము అవన్నీ పొందిన మాలను ఆ బట్టను మనం ఇంట్లో పెట్టుకుంటే ఇంకా ఐశ్వర్యవంతులం అవుతామా లేదా తీసుకుపోయే రాగి చెట్టు దగ్గర దాని దగ్గర పెట్టి మీరు కాళ్ళు గమనించుకోండి ఈ మాలలు బట్టలు పడేసిన చెట్లంతా కూడా పెరిగి ఉంటుంది ఎందుకంటే అనుగ్రహం కదా వెండితో బంగారంతో అల్లేస్తే ఇలా అడుగుతారా అది ఎక్కడన్నా ఆశరికం ఇంకా ఇంకొకటి వెండితో బంగారంతో అల్లిచ్చి పడేస్తారని చెప్పండి మేము వచ్చి తీసుకుంటాం మంది అయ్యప్పవేర్ వాళ్ళకి రాజశెక్తి చాలా మంది ఉద్యోగస్తులకి అందులో సాఫ్ట్వేర్ కానీ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ డాక్టర్స్ కానీ నైట్ టైం ఉద్యోగస్తులు చాలా మంది ఉంటారండి వాళ్ళు దీక్ష తీసుకోవచ్చు అంటే ఖచ్చితంగా దీక్ష తీసుకోండి మీరు ఉదయం పుట్టే నిద్రపోండి మీరు ఉదయం నిద్రపోతేనే రాత్రి మేల్కుంటారు అది మీ ఉద్యోగం అది మీ ఉద్యోగం మళ్ళీ శని ఆదివారాలు మీకు కూడా బ్రేక్ ఉంది కదా అప్పుడు కరెక్ట్ గా ఉండండి శరణం అయ్యప్ప ఉద్యోగస్తులుగా మేము బయట ఊరు నుంచి ఇక్కడికి వచ్చి మెన్ హాస్టల్స్ లలో ఉంటాం కదండి మరి మేము దీక్ష తీసుకోవచ్చా అంటే దీక్ష తీసుకోండి మీరు ఆ హాస్టల్ పీఠం పెట్టుకోకండి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల ప్రతి ఊరిలోనూ ప్రతి ముప్పై కిలోమీటర్కి ఒక అయ్యప్ప స్వామి దేవ దేవాలయం ఉంది ప్రతి ముప్పై కిలోమీటర్కి ఒక అయ్యప్ప స్వామి దేవాలయం ఉంది ఆ దేవాలయాలలో భిక్ష ఉంటుంది అక్కడ పోయి భిక్ష తీసుకోండి చక్కగా మీరు దీక్ష ఉండండి ఆ ప్రయత్నం చేయండి ఆ పక్కన ఉన్న దేవాలయంలో స్వామి నేను ఇక్కడ పడుకోవచ్చాను అడగండి ప్రయత్నం చేయండి హాస్టల్ కాస్త కామన్ బాత్రూమ్ ఉంటుంది కామన్ ఇది ఉంటుంది కాబట్టి కొంచెం ఇబ్బందే ప్రయత్నం చేయండి అయ్యప్ప స్వామి మాల వేసుకున్న ప్రతి ఒక్కరు పడి పూజ చేయాల్సిందేనా మాకు మరి స్తోమత ఉండదు కదా మేము ఒక చోట ఉద్యోగం ఉంటాం ఒక చోట ఇల్లు ఉంటుంది కుదురుతుందంటే మాల వేసుకున్న ప్రతి ఒక్కరు పడి పూజ చేయాలని రూల్ ఎక్కడా లేదండి కనీసం కనీసం ఒక్కరికైనా భోజనం తినిపించాలి అన్నదానం చేయాలని ఉంది వీళ్ళుంటే ఒక్కరికైనా భోజనం పెట్టండి శరీమయ్యప్ప గురుగారు మా ఇంట్లో మాల వేసుకున్నాము మేము మా ఇంట్లోనే పీఠం పెట్టుకున్నాము మా శ్రీమతికి ముట్టు ఆ నాలుగు రోజులు పనికి రాదు ఏం చేయమంటారంటే ఒకటి ఆవిడ ఎక్కడికైనా షిఫ్ట్ అవ్వడం లేదంటే మేమిద్దరిపోయి ఉన్నా మాకు ఎవరు తెలియదు ఆవిడ అక్కడ ఉంటారు మీరు పోయి చక్కగా బయటపోయి ఆహారం తీసుకొని మీ సన్నిధానం సపరేట్గా ఉంది మీరు మీ రూమ్ లో చూసుకోండి ఆవిడ మిగతా రూమ్ లో వాళ్ళని వాళ్ళు చూసుకుంటారు ఈ రోజు రేపటిలో దారులు చాలా ఉన్నాయండి ఇంట్లోకి వెళ్ళడానికి రావడానికి జాగ్రత్త పడడానికి ఈ రోజు అందరికీ అన్ని నాలెడ్జ్ ఉందండి ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో కాకుండా బయట రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ భార్య భర్తలు మాత్రమే ఉన్నారండి వాళ్ళ బంధువులు ఉన్నారు ఉండరు వాళ్ళు మాత్రమే ఉంటారు కాబట్టి వాళ్ళకంతా వేరే చోట సన్నిధానం వాళ్ళంతా ఉండవు కాబట్టి వాళ్ళు ఇంట్లోనే ఉండాల్సిన స్థితి వేరే అవకాశం లేదు కాబట్టి ఆ సమయంలో రుతుచక్రం ఉన్న సమయంలో కొంచెం కోఆర్డినేట్ అయ్యి చేసుకోండి మీకు నాలెడ్జ్ ఉంటుంది శరణమయ్యప్ప

ఏమడుతున్న స్వామి నేను కొంతమందిని చూశాను దీక్ష తీసుకున్న తర్వాత కింద వచ్చి పంబ నదులను ఆలెప్పేసి అటు జస్ట్ ఆ పంబా తీరం దాటగానే వాళ్ళు మద్యం చవిస్తారు మరి తప్ప రైట్ అంటే వాడు కూడా వచ్చిన వాడిని ఇబ్బంది పెట్టడానికి కదా అతను అతనికి తప్పు కాదు అతనికి నేర్పించిన గురుస్వామిది తప్పు నువ్వు కరెక్ట్ గా ఉండాలని ఖచ్చితంగా చెప్పుంటే అతను వినేవాడు ఆ గురుస్వామి కరెక్ట్ గా చెప్పలేదు కాబట్టి ఈ శిష్యుడు ఇలా చేశాడు ఆ కర్మ ఫలితం ఉంటుంది చూసారా ఖచ్చితంగా అనుభవిస్తారు ఇది సత్యం తర్వాత ఇంటికి మాల పూర్తి అయ్యాక ఇంటికి వచ్చే చేయవలసిన పనులు ఏంటి శబరిమల నుంచి వచ్చారా అరుణ పైసలు